చీరాల ఎంపీడీవో మున్సిపల్ కార్యాలయంలో భారత డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చీరాల నియోజకవర్గ శాసనసభ్యులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని కలిగిన దేశం మనదని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన ఈ రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు, స్వేచ్ఛలు కల్పించిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గణతంత్ర స్ఫూర్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రజాస్వామ్య విలువలకు విఘాతం కలగకుండా రాజ్యాంగబద్ధంగా పాలన సాగాలని ఆయన ఆకాంక్షించారు.
మేడం, మీరు కనపట్లేదు, మాకు బాగాలేదు.
నియమాలతోటి రూపొందించి ఎక్కడ లేని విధంగా ప్రతి ఒక్క ఒక వ్యక్తి ఒక నియంత్రణ కింద ఉండకుండా మూడు వందల ఎనభై చట్ట ప్రకారం అధికార పృథంకరణ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేశారు. అంటే చట్టం మేమున్నాము, మా ఇష్టం వచ్చినట్టు మేము అమలు పరుస్తాము అనేది లేకుండా నేనున్నానని న్యాయస్థానం, అదేవిధంగా
ఎంతో ఘనంగా చీరాల మున్సిపాలిటీలో ప్రారంభించిన దానికి ఆ రోజున స్వాతంత్ర సమరయోధులు బ్రిటిష్ పాలన నుంచి, వాళ్ళ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి స్వా పరిపాలన మీద పరిపాలన సక్రమంగా సాగేటట్టు రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఇప్పుడు ప్రశ్నించే హక్కుని ముఖ్యంగా ఇచ్చారు. ఈ రోజున దానికి అనుగుణంగానే ఈరోజు నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో పరిపాలన సాగుతోంది. అలాగే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కి ఎలాగైతే రాజ్యాంగం దేనికోసమైతే చేశారో అదే విధంగా పరిపాలన కొనసాగిస్తు సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్స్, అలాగే కమిషనర్, వారి ఎంప్లాయీస్, అలాగే కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయ మిత్రులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చీరాల నియోజకవర్గం ముఖ్యంగా మున్సిపల్ ఆఫీసులో జెండా వందన కార్యక్రమం జరిగింది. డెబ్బై ఏడు సంవత్సరాలు, ఇప్పటికీ డెబ్బై ఏడో సంవత్సర గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. చీరాల్లో పార్టీ ఆఫీసులోను, ఎంపీడీఓ ఆఫీసులోను, మున్సిపల్ ఆఫీసులోను ఈరోజు నేను పాల్గొనడం జరిగింది. అలాగే చీరాల్లో అనేక ప్రాంతాల్లో ఇవాళ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. భారతదేశంలో రెండే రెండు గొప్ప పండుగలు, ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు. ఈ యొక్క జనవరి ఇరవై ఆరుకి ఒక ప్రత్యేకత ఉంది. ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటికి బిఆర్ అంబేద్కర్ గారు పూర్తి రాజ్యాంగాన్ని మనకు అందించడం, దాన్ని ప్రధానంగా రిపబ్లిక్ డేగా మనం తీసుకోవడం జరిగింది. లక్షలాది మంది ప్రాణాలు అర్పించిన తర్వాత ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, ఈ దేశానికి రిపబ్లిక్ డే జరుగుతుంది. అయితే డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచిన ఎన్నో సంక్షేమ పథకాలు ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం అనేక ప్రభుత్వాలు ఇస్తున్నప్పటికీ కూడాను ఇంకా పేదవాళ్ళు మిగిలే ఉన్నారన్నది నా అభిప్రాయం. వీళ్ళందరినీ నిర్మూలన కోసం ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. అలాగే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా వీళ్ళ యొక్క ఔన్నత్యం కోసం, వీళ్ళని పైకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వేడుకలు, పండుగలు మనం జరుపుకుంటూనే ఉంటాం. అయితే పేదవాళ్ళని పైకి తీసుకురావాలన్నటువంటి ఆలోచన మనందరి మనసుల్లో ఉండాలి అనేది ఈ గణతంత్ర దినోత్సవం యొక్క గొప్పతనం. మనందరికీ తెలుసు, ఈ రోజున ఈ దేశంలో అనేక విజయాలు సాధించిన వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు మన దేశంలో ఇస్తున్నారు. మన రాజ్యాంగంలో రాసినటువంటి అనేక విషయాల మీద మనం ఆలోచించినట్టుగానైతే ఈ దేశం నలుమూలల అన్న అక్ ఎక్కడెక్కడో అరణ్యాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా స్వాతంత్రాన్ని తీసుకున్నారు, స్వేచ్ఛ వాయువుల్ని పీల్చుకుంటున్నారంటే మన పూర్వీకులు చేసినటువంటి కష్టమే అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే అప్పుడప్పుడు కొన్ని వెర్రితలలు వేస్తున్నారు. కొంతమంది నియంత్రలు ఈ రాష్ట్ర ఈ దేశాన్ని పాలించబోతున్నారు, ఈ రాష్ట్రాలను పాలించబోతున్నారు. వాళ్ళందరికీ మనం మళ్ళా ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా తిరిగి మళ్ళా ఒక మంచి నవనిర్మాణాన్ని మనం చేసుకుంటూ వచ్చాం. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ దేశాలు మొత్తం కూడా మనల్ని గుర్తించాయి, మనకు ఒక గౌరవం దక్కింది. అలాగే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, మరి అనేక మంది రాజకీయ నాయకులు ఈరోజు మన రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రానికి ఇవాళ రాజధాని కూడా నిర్మిస్తున్నారు. కాబట్టి అనేక సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పేదరికం ఉండదని చెప్పేసేసి నేను భావిస్తున్నాను. అటువంటి సమాజం కోసమే ఎదురు చూస్తున్నామని చెప్పేసేసి మీ అందరికీ ఈ మంచి రోజు, ఈ గణతంత్ర దినోత్సవం రోజున అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.